మీ జుట్టు విపరీతంగా రాలిపోతుందా? అయితే మీకు ఈ లోపం ఉన్నట్టే. అతి ముఖ్యమైన పోషకాలు అయితే మీరు తీసుకోవాలి. జుట్టు రాలడం, పల్చబడడం, తెగడం, కట్టవడం, పెరుగుదలకు మందగించడం పోషక లోపాల వల్ల కావచ్చని మీకు తెలుసా? ఇంకా ఖరీదైన ఉత్పత్తులు కాకుండా సరైన పోషకాహారం కీలకమండి, ముఖ్యంగా తీసుకోవాలి. ఇంకా ఇనుము, biotin, protein, vitamin D, zinc, calcium వంటి ఐదు ముఖ్యమైన పోషకాహార లోపాలు జుట్టు ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో, వాటిని అధిగమించి బలమైన జుట్టును ఎలా పొందాలో ఇంకా నేనైతే ఈ వీడియోలో చెప్తాను. ఎండ్ వరకు చూసేయండి. మీ జుట్టు రాలడం, పల్చబడడం, తెగడం, కట్టవడం, జుట్టు పెరుగుదల మందగించడం ఈ రోజులలో సర్వసాధారణమైన సమస్యగా మారాయి. ఈ సమస్యలన్నీ పరిష్కరించుకోవడానికి అయితే చాలా మంది ఖరీదైన షాంపూలు, సీరంలు, ఆయిల్స్, ఇంకా సెలూన్ షాప్కి వెళ్ళి, బ్యూటీ పార్లర్కి వెళ్ళి hair అయితే కేర్ చేయించుకుంటారు. ఈ చికిత్సలన్నీ కూడా ఆశ్రయిస్తూ ఉంటారు. కానీ ఆశించిన ఫలితం కాదు కదా, పెద్దగా తేడా కూడా కనిపించదు అస్సలు, ఇంకెక్కువ అవుతూ ఉంటుంది జుట్టు రాలడం, ఇంకా నిర్జీవంగా మారిపోవడం మీ జుట్టు అయితే. దీనికి ప్రధాన కారణం శరీరంలో అవసరమైన పోషకాలు లేకపోవడం కావచ్చు. నిజానికి సరైన పోషకాహారం లేకుండా జుట్టు మూలాలు బలహీనపడుతూ ఉంటాయి. దానికోసమని ఏవేవో కాస్ట్లీ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. సో కొత్త జుట్టు పెరుగుదల ప్రక్రియ నెమ్మదిస్తుంది. ఇది జుట్టు రాలడానికి కూడా కారణం అవుతుంది. జుట్టు పెరుగుదలకు నెమ్మదింపజేసే ఐదు ముఖ్యమైన పోషకాల గురించి ఇంకా నేను చెప్తాను. ఇనుము లోపం. జుట్టు పెరుగుదలకు ఇనుము ఒక ముఖ్యమైన ఖనిజం అండి. ఇది తలకు ఆక్సిజన్ కు రవాణా చేయడంలో సహాయపడుతుంది. శరీరంలో ఇనుము లోపం ఉన్నప్పుడు జుట్టు కుదుళ్లకు తగినంత ఆక్సిజన్ అందదు. దీనివల్ల జుట్టు రాలడం, కొత్త జుట్టు పెరగకపోవడం, ఇంకా అస్సలు పెరుగుదల మందగించి జరుగుతుంది. ఇలా ముఖ్యంగా మహిళల్లో ఇనుము లోపం సర్వసాధారణం. పాలకూర, దుంపలు, ఇంకా చామగడ్డలు, దానిమ్మ, పప్పులు, డ్రై ఫ్రూట్స్, నట్స్, బెల్లం ఇనుమును మంచి వనరులండి. ఇవన్నీ తీసుకోవాలి. ఈ లోపం అయితే తగ్గిపోతుంది. బయోటిన్ లోపం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి biotin, vitamin D, B seven అని కూడా పిలుస్తారు. దీని జుట్టు విటమిన్ గా పరిగణిస్తారు. ఇది జుట్టుకు బలానికి, పెరుగుదలకు అవసరమైన కెరాటిన్ ప్రోటీన్ ఏర్పడడానికి సహాయపడుతుంది. బయోటిన్ లోపం వల్ల జుట్టు పొడిగా, పెలుసుగా మారుతుంది, సులభంగా విరిగిపోతుంది, జుట్టు తెగిపోతుంది. గుడ్లు, నట్స్, డ్రై ఫ్రూట్స్, అరటి పండ్లు, చిలకడ దుంపలు బయోటిన్ పుష్కలంగా ఉంటుందండి. పాలు, పెరుగు ప్రోటీన్ లోపం లేకుండా ఉంటుంది. థర్డ్ వన్ ప్రోటీన్ లోపం. జుట్టు ప్రధానంగా కెరటిన్ ప్రోటీన్తో తయారవుతుంది. అందువల్ల ఆహారంలో ప్రోటీన్ లేకపోవడం జుట్టు పెరుగుదలను నేరుగా ప్రభావితం అయితే చేస్తుంది. తగినంత ప్రోటీన్ లేకపోవడం జుట్టు పెరుగుదలను నిర్లక్ష్యం చేస్తుంది. దీని వలన జుట్టు అస్సలు పెరగదు, ఇంకా తగ్గిపోతూ ఉంది, జుట్టు రాలిపోతూ, కట్ అవుతూ, తెగిపోతూ ఉంటుంది. కాయధాన్యాలు, ఇంకా కాయకూరలు, ధాన్యాలు, ఇంకా తృణధాన్యాలు అంటారు, పప్పులు, ఉలవలు, కందులు, మినుములు ఇలాంటివండి. జున్ను, పాలు, పెరుగు, గుడ్లు, సోయా బీన్స్ ఉత్పత్తులు అయితే ప్రోటీన్కి మంచి వనరులు. మిల్ మేకర్స్ అని ఇలాంటివి అయితే తీసుకోవాలి మనం. ఇంకా విటమిన్ డి లోపం అండి, ఇది ఫోర్త్ వన్. జుట్టు కుదుళ్లను ఉత్తేజపరచడంలో విటమిన్ డి కీలక పాత్ర పోషిస్తుంది. ఈ లోపం జుట్టు కుదుళ్లను బలహీనపరుస్తుంది, కొత్త జుట్టు పెరుగుదలకు నెమ్మదిస్తుంది. తగినంత సూర్యరశ్మి లేకపోవడం వల్ల, జీవనశైలి సరిగా లేకపోవడం దీనికి ప్రధాన కారణాలు. ఉదయం సూర్యరశ్మిని గురి కావడం, పుట్టగొడుగులు తినడం, బలవర్ధకమైన గుడ్లు ఇంకా మంచిగా విటమిన్ డి లోపాన్ని అధిగమించడంలో సహాయపడతాయి. ఇలాంటివైతే పన్నీరు ఇలాంటివన్నీ తీసుకోవాలి. జింకు లోపం అండి నెక్స్ట్ వన్. జుట్టు కణజాల పెరుగుదల మరమ్మత్తుకు జింకు ఒక ముఖ్యమైన ఖనిజం అండి. ఇది నూనె గ్రంథులు సరిగ్గా పనిచేయడానికి సహాయపడతాయి, ఉత్పత్తి కూడా చేస్తాయి. జింకు లోపం జుట్టు రాలడాన్ని పెంచుతుంది. సో జుట్టు పెరుగుదలకు తగ్గి గుమ్మడికాయ గింజలు, జీడిపప్పు, బాదం, తృణధాన్యాలు, కాయగూరలు, ధాన్యాలు జింకు మంచి వనరులండి. ఇవన్నీ కూడా తీసుకోవాలన్నమాట. ఈ జింకు లోపం కూడా పోవడం వల్ల మన జుట్టు అనేది హెల్దీగా, న్యాచురల్గా, సింపుల్గా, పొడవుగా, మందంగా పెరుగుతుంది. చాలా మందికి అసలు మన జుట్టు ఎందుకు రాలుతుందో కూడా తెలియదు. సో చాలా మంది పైన ఉత్పత్తులు వాడారు, కానీ మనకి లోపల పోషకాహారంతో మన ఇప్పుడు చెట్టుకు నీళ్లు, ఆక్సిజన్ ఇలాంటివి వనరులు ఇచ్చినట్టుగానే మనం ఫుడ్ తీసుకోవడం వల్ల మన జుట్టు అనేది hair గ్రోత్ రీగ్రోత్ అవుతుంది అనమాట. రిలాక్స్గా ఆయిల్ మసాజ్ చేసుకోవడం, వారానికి hair కేర్ తీసుకోవడం కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇంకా మనం జుట్టుని వారంలో రెండు నుంచి మూడు సార్లు అయితే హెడ్ బాత్ చేయడం, నీట్గా hair కేర్ తీసుకోవడం, ఆయిల్ మసాజ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా ఆయిల్ మసాజ్ చేసుకోవడం, బ్లడ్ సర్క్ జరుగుతుంది. అప్పుడు మన జుట్టు అనేది రీగ్రోత్ అవుతుంది. మన జుట్టు హెల్దీగా, న్యాచురల్గా, సింపుల్గా పెరుగుతుంది.